అందరికీ నమస్కారం. నేను సాలే మూవీ డైరెక్టర్ విజయ్ ఎర్రం శెట్టి. కేవలం వారం రోజుల్లో సాలే అనే ఒక 2 గంటల సినిమాని మేము నిర్మించడం జరిగింది. సో ఈ మూవీలో అందరూ కూడా కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు మాత్రమే వర్క్ చేశారు. సో మూవీ మీద మాకున్న ప్యాషన్తో, సో ఇంట్రెస్ట్తో, సో ఎంతో ఎఫర్ట్స్ పెట్టి కేవలం 1 వీక్ టైంలోనే సాలే అనే ఒక 2 గంటల సినిమానైతే మేము చిత్రీకరించి మీ ముందు తీసుకొచ్చాం. ఈ సినిమా ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ అండ్ సస్పెన్స్ డ్రామాగా అయితే ఉండబోతుంది. ఈ మూవీ మీరు చూడాలి అనుకుంటే సింపుల్గా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఛానల్లో సాలే మూవీ ప్లేలిస్ట్ ఉంటుంది. సో ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళగానే మన సాలే ఫుల్ మూవీ అంతా కూడా మీరు చూడొచ్చు. సో మాలాంటి కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరినీ కూడా ఈ సినిమా చూసి మీరు ఎంకరేజ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ దసరాకి మా సినిమా రిలీజ్ అవుతుంది. మీ అందరూ తప్పనిసరిగా చూస్తారని ఆశిస్తున్నాను.